ఫ్రెండ్స్, ఈరోజు అటుకులతో లడ్లు చేస్తున్నానండి. చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. స్టవ్ వెలిగించుకోవాలండి. ఒక కడాయి పెట్టుకోవాలి. అందులోకి ఒక కప్పు అటుకులు వేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వనివ్వాలండి అటుకులు. చూడండి, ఇలా ఇలా నలిపినప్పుడు ఇలా నలిగిపోతాయండి, ఏగేయండి అటుకులు. చూడండి, క్లారిటీ కోసం మరీ చూపిస్తున్నాను నేను మీకు. ఇలా స్మాష్ అయిపోవాలి. పక్కకు తీసేసుకుందామండి. ఇప్పుడు ముప్పావు ముప్పావు కప్పు పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు కూడా బాగా వేంపేసుకోవాలి. చూడండి, ఇలా అయిపోవాలి పప్పు పల్లీలు. ఆఫ్ చేసుకుందామండి. పొట్టు తీసి పెట్టేసుకుందాం. మిక్సర్ జార్ తీసుకొని అందులోకి అటుకులు వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలండి. మూత పెట్టుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకోవాలి. పక్కన ప్లేట్లోకి తీసుకు వేసేసుకుందామండి. ప్లేట్లోకి వేసేసుకుందాం. మిక్సర్ జార్లోకి పల్లీలు వేసుకుందామండి. ఇది కూడా మెత్తగా పొడి చేసుకుందాం. చూడండి, ఇలా కొట్టేసుకోవాలి. ఇవి అక్కడక్కడ పలుకులు పలుకులు ఇలా ఉన్నాయండి పల్లీలు. ఇలా ఉంటేనే బాగుంటుందండి. అదే ప్లేట్లోకి ఇది కూడా వేసేసుకుందాం. మొత్తం కలిపేసుకుందామండి. మొత్తం కలిసిపోవాలి, రెండు కలిసిపోయాయండి. స్టవ్ వెలిగించుకొని అదే కడాయి పెట్టుకోవాలండి.
అందులోకి ఏ కప్తో అయితే అటుకులు పల్లీలు తీసుకున్నామో అదే కప్తో వన్ కప్ బెల్లం వేసుకోవాలి. మీకు కావాలంటే ఒకటిన్నర కప్ అయినా వేసుకోవచ్చు అండి. ఇంకా హాఫ్ కప్పు మాకు తీపి సరిపోతుంది. అదే కప్తో సగం కప్పు వాటర్ వేసుకోవాలి. మొత్తం కరిగిపోవాలండి. చూడండి, బెల్లం అంతా కరిగిపోయింది, బాగా ఉడుకుతుంది. దీన్ని పాకం ఏం అవసరం లేదండి. కొంచెం కొంచెం జిగడు జిగడుగా వస్తే చాలు. దీనికి పాకం ఏం అవసరం లేదండి. పొడి అటుకులు పల్లీల పొడి వేసుకుంటా కలుపుకుంటూ వేసుకోవాలండి. ఇటు ఉంటలు కట్టేస్తాయి. ఇవి బాగా దగ్గర పడే వరకు కలుపుకోవాలండి. చూడండి, ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది. ఆల్మోస్ట్ దగ్గరికి పడిపోయిందండి. ఆ టైంలో నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసేసుకుందాం. కాసేపు కలుపుకోవాలి. నెయ్యి అంతా కలిసేలా కలుపుకోవాలండి. మీకు ఇందులో కావాలంటే నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేయించుకొని వేసుకోవచ్చండి. నేను వేయట్లేదు, మీకు కావాలంటే వేసుకోవచ్చు. చాలా సింపుల్గా చూపించానండి నేనైతే. చాలా బాగుంటుంది. చూడండి, అయిపోయింది, గట్టి పడిపోయింది. ఇంకా ఆఫ్ చేద్దాం. బాగా చల్లారిపోవాలండి. చల్లారిపోయాక లడ్డు లడ్డూలు చేసుకోవాలండి. ఈ సైజ్ అయితే సరిపోతాయి. ఇంకా ఎంతకంటే చిన్నవైనా చేసుకోవచ్చు మీరు. మీరు తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. అటుకుల లడ్డూలు తయారైపోయి చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా చూపించాను నేను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.